కాబట్టి తప్పకుండా మనకు పెద్ద ఎత్తున ఫండ్స్, పెద్ద ఎత్తున మనకు ఫండ్స్ వచ్చే అవకాశం ఉన్నది.
వేస్తాం వేస్తాం, తప్పకుండా వేస్తాం.
తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. వాళ్ళన్నా ఏ సంక్షేమ పథకాలు రావాలన్నా కూడా మళ్ళీ మనం ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తే తప్పకుండా వాళ్ళు కూడా మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంచి పొజిషన్లో ఈరోజు మన జిల్లా నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మన ప్రాంతం నుంచి, మన నియోజకవర్గం నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వారు స్పీకర్ కూడా అయ్యారు. కాబట్టి వారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనకు కూడా ఉన్నది. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకే, తప్పకుండా చేతి గుర్తు కొట్టేయండి. అదేవిధంగా రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. చేతి గుర్తు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. మళ్ళీ నీ పని ఏమిటంటే మీ దోస్తులకు, మీ చుట్టాలకు అందరికి కూడా ఫోన్లు చేయాలి. ఫోన్లు చేసి అమ్మ నువ్వు కూడా మీ స్నేహితులకు, మీ చుట్టాలకు అందరూ కూడా ఫోన్లు చేయాలి. ఫోన్ చేసి తప్పకుండా చేతి గుర్తు కొట్టేసే విధంగా నీ ప్రయత్నం ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉన్నది. మన జిల్లా నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి మళ్ళీ మనం చేతి గుర్తు ఓటేసి ఎంపీ గారిని గెలిపించుకుంటే వారి నాయకత్వాన్ని బలపరిచినట్టుగా ఉంటుంది. తద్వారా మనకు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ పెద్ద ఎత్తున అయ్యే అవకాశం ఉన్నది. మన జిల్లా నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి మన జిల్లాకు ఎప్పుడు కూడా ఈ అవకాశం రాలే. ఎప్పుడో వెనకటికి మన మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. వారు కూడా మన పెద్ద ఎత్తున మన ఎస్ఐబి కాలేజ్ కానీ, మన చిలకలూరిపేట చెరువు కానీ ఇలాంటి శాశ్వతమైన డెవలప్మెంట్ మనకు చేసిండు. మళ్ళీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిస్తే వారు కూడా మన ప్రాంతానికి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా తప్పకుండా మీరు అందరూ కూడా చేతి గుర్తు కోటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి అమ్మ. అవునవును, సరే అమ్మా, చేయండి, అందరూ కూడా చేయండి.
కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి.
ఇదేందా వచ్చిందా?
సరే సరే, చేతి గుర్తు కోటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. గతంలో మన ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మన జిల్లా వాసి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన జిల్లాకు ఎప్పుడు కూడా ఈ అవకాశం రాలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకు ఈ అవకాశం వచ్చింది. ఎప్పుడూ మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే ఆ రోజు వారు మన ప్రాంతానికి శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్ చేసిపోయింది. మనకు శివారెడ్డిపేట చెరువు కానీ, ఎస్ఎల్వి కాలేజ్ కానీ, కోట్పల్లి ప్రాజెక్టు కానీ, ఇట్లాంటివన్నీ కూడా చేసింది మర్రి చెన్నారెడ్డి గారి ఆ రోజు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది మన జిల్లాకు. మన జిల్లా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి తద్వారా వాళ్ళందరినీ కూడా వారి నాయకత్వాన్ని బలపరచాలమ్మా. తప్పకుండా చేయండి, గెలిపించండి.
ఈరోజు 14వ వార్డుల ఇంటింటికి గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. దీనికి వచ్చేసినటువంటి మన కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, మన టౌన్ ప్రెసిడెంట్, పట్టణ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి ఆశయాల మేరకు మన వికారాబాద్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 14వ వార్డు లోపల ఇంటింటికి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఏడునో తమ్మి వాయిస్ ఇస్తుండ్రు దా దా ఇక్కడ ఇక్కడికి రా, వాయిస్ దా. సుధాకర్ అని రమ్మంటుందా?
కాంగ్రెస్ పార్టీ మంచి స్పందన ఉంది. మా యొక్క 14వ వార్డు లోపల చాలా బలంగా ఉంది. కాబట్టి మా యొక్క నాయకులు ఈ యొక్క 14వ వార్డు మీద మంచి దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా 14వ వార్డులో మన ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే మన సుధాకర్ రెడ్డి పటేల్ గారికి మనం అందరం మన యొక్క వార్డు నుంచి ముందుకు తీసుకువెళ్ళాలనే సమస్యలను నేను కోరుతున్నాను. అంతేకాకుండా మన 14వ వార్డు నుంచి మన ఏ చిన్న సమస్యను మన పటేల్ చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై బ్రహ్మరథం పడుతున్న గడప గడపకు, ఇంటింటికి. కాబట్టి మీరు గిట్ట మన యొక్క 6 గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని నేను మా యొక్క వార్డు తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. రెండవది ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీ మన యొక్క కాంగ్రెస్ పార్టీ పలుకుబడిని, మన ప్రభంజనాన్ని చూసి వాళ్ళు వలసలు వచ్చి మన పార్టీ లోపల చేరుతున్నారు. ఈసారి మన కాంగ్రెస్ పార్టీకి తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా ఎన్ని వికారాబాద్ నియోజకవర్గం కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ లోపల చేరడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఏ విధంగానైనా మళ్ళా మన గడ్డం ప్రసాద్ గారిని ఏ విధంగా గెలిపించుకున్నామో అదే విధంగా మన రంజిత్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ ఓట్లు వేసి గెలిపించాలని నేను కోరుతున్నాను.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మన చేవెళ్ల కాన్స్టిట్యుయెన్సీలోని వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికారాబాద్ మున్సిపాలిటీ 14వ వార్డు, అదేవిధంగా 23వ వార్డులో ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమంలో ఏదైతే టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచారము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా 13 తారీఖు నాడు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ మన దగ్గర ఉన్నది, ఇది చాలా కీలకమైన ఎలక్షన్. ఎందుకంటే దేశాన్ని దశ దిశ నిర్వహించే ఎలక్షన్ ఇది. ఎందుకంటే గతంలో ఇట్లా మనము అసెంబ్లీ ఎలక్షన్ జరుపుకున్నాము. అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వము బ్రహ్మాండమైన మెజార్టీతోటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏదైతే 6 పథకాలు బ్రహ్మాండంగా అమలు చేయడం జరిగింది. కాకపోతే మన దగ్గర ఎలక్షన్ కోడ్ ఉన్నందున వలన 3 పథకాలు ఇంప్లిమెంటేషన్ ఆగిపోయింది. ఏదైతే పట్టభద్రుల ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు అవి మూడు పథకాలు ఆగిపోయినాయి. స్టార్టింగే 2 పథకాలు గెలిచిన వెంటనే తెల్లారే 2 పథకాలు, అది ఒకటి మహిళలకు బస్సులు ఫ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్డు కానివ్వండి, ఇంప్లిమెంటేషన్ అవన్నీ జరిగినాయి. ఈ ఎలక్షన్ అయిన వెంటనే ఎలక్షన్ కోడ్ పోయిందడని ఈ 6 పథకాలు ఇట్లా ప్రజలకు వస్తాయి. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి పాలన దినదినము ఎలా చేస్తున్నారో వాళ్ళు మొత్తం 16 గంటలు పాలన పైన దృష్టి పెట్టిర్రు. పాలన పైన దృష్టి పెట్టి ఏదైతే గత ప్రభుత్వము చేసినటువంటి అప్పులు, అదేవిధంగా మన యొక్క ఖజానా మొత్తం ఖాళీ చేసి ఏం లేకుండా మొత్తం సర్వనాశనం చేసిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రాజెక్టుల పేరు మీద ప్రతి ఒక్కటి దోసుకునుడు, దాసుకునుడు, తినుడు, వాళ్ళే బాగుపడ్డారు, వాళ్ళ ఫ్యామిలీ బాగుపడ్డది. బంగారు తెలంగాణ సర్వనాశనం చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఇట్లా ఏం అభివృద్ధి మనము అభివృద్ధి చేసుకోలేకపోయినాము. ఇప్పుడు మన ప్రసాద్ అన్న గారు ఇక్కడ నుంచి గెలిచి స్పీకర్గా ఏదైతే బ్రహ్మాండమైన హోదాలో ఉన్నారో, ఆయన గెలిచిన వెంటనే ప్రత్యేకంగా 150 కోట్లు మున్సిపాలిటీకి టీఎఫ్ఐ ఫండ్స్ కాకుండా ప్రత్యేకమైన నిధులు వికారాబాద్ మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన ఔటర్ రింగ్ రోడ్డు గిట్లా ప్రపోజల్ పంపడం, అది గిట్లా శాంక్షన్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఎన్నో అభివృద్ధి పథకాలు. ఎందుకంటేనంటే ఒక స్పీకర్ అంటేనంటే పెద్ద అత్యుత్తమైన హోదా మనం. ఎందుకంటేనంటే మన ఏరియాకు గడ్డం ప్రసాద్ అన్న గారు గెలవడము మరియు స్పీకర్ కావడము మన ప్రాంతంలో చేసుకున్నటువంటి ప్రాంత ప్రజల అదృష్టం అంటని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా గతంలో నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను. ఏదైతే ప్రసాద్ అన్న యొక్క పాలన, ప్రసాద్ అన్న యొక్క సంక్షేమం, అభివృద్ధి వికారాబాద్ను తీసుకుపోవాలనే ఉద్దేశం ఎలా ఉందో అందులో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చేతి గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరూ రంజిత్ రెడ్డి గారిని బలపరచాలి. అదేవిధంగా కాంగ్రెస్ రాబో రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే మన దేశంలో రావాలంటే అని కోరుకుంటూ ఇక్కడ మనము ఎంపీకి ఓటేస్తే మన ఈయన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ప్రతి ఒక్కరు ఓటు వేయాలి, మరి 10 మందితోని ఓట్లు వేపియాలి. చేతి గుర్తుకు ప్రతి ఒక్కరు ఓట్లు వేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎన్నికల భాగంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ సురేష్ గారు మరియు మూల రాజ్ కుమార్ గారు మరియు మన మిత్రుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన మిద్దె రాములు గారి ఆధ్వర్యంలో 14వ వార్డులో ఇంటింట గడప గడపకు కాంగ్రెస్ అనే ప్రచారం కొనసాగిస్తున్నాము. ఇందులో భాగంగా మీకు అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, మనకు గతంలో కూడా ఎప్పుడు కూడా రాని అవకాశం ఈరోజు వచ్చింది. ఎట్లా అంటే మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన మన ప్రాంతవాసి. ఇంతకు మొదలు కూడా ఎప్పుడు మన చాలా దినాల క్రితం మర్రి చిన్నారెడ్డి గారు వచ్చినప్పుడు అప్పుడు అవకాశం వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వచ్చింది. అప్పుడు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయి. ఏవేవంటే మన కోట్పల్లి ప్రాజెక్టు చెరువు, వికారాబాద్ చెరువు, ఎస్ఏపి కాలేజ్, అలాంటి మంచి మంచి అభివృద్ధి చెందే ప్రాజెక్టులు రావాలంటే మళ్ళీ ఇప్పుడు కూడా రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. మరి అది ఇంకో విషయం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీలో ఆర్యవైశ్యులకు కూడా మంచి స్థానం కల్పిస్తున్నారు. ఇంతకు మొదలు కూడా రోశయ్య గారిని సీఎం చేసిర్రు, మరియు మన సత్యం సేటును మున్సిపాలిటీ చైర్మన్ చేసిర్రు, మంజులా రమేష్ గారిని చైర్మన్ చేసిర్రు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఆర్యవైశ్యులకు మంచి స్థానాలు కల్పిస్తుంది. ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ఇంతకు మొదలు ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలే. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చింది. కాబట్టి ఆర్యవైశ్యులందరికీ నేను ఒకటే విన్నపం చేస్తున్నా, మీరందరూ కూడా ఏ పార్టీకి అక్కడ ఇక్కడ చూడొద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రంజిత్ రెడ్డిని గెలిపించాలి, మన ఆర్యవైశ్యుల ఉన్నతికి పాల్పడాలంటని చెప్పి కోరుతున్నా. ధన్యవాదాలు.
గడప గడపకి కాంగ్రెస్ ప్రోగ్రాము మన సుధాకర్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ అన్నగారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. వార్డు మొత్తంలో మరి తిరిగితే మరి చాలా స్పందన వచ్చింది. కంపల్సరీ చేయి గుర్తుకు ఓటేస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇంతకుముందు గిట్ట ఉన్న ప్రభుత్వం ఏం పనులు చేయలేకపోయింది. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ మరి హామీలు ఇచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్ తర్వాత అన్ని హామీలను నెరవేర్చే దిశగా ముందుకు సాగుతున్నది. కాబట్టి అందరూ దయచేసి చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపేయాలని కోరుతున్నాను. జై హింద్.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అన్న కార్యక్రమాన్ని తీసుకొని వార్డు నంబర్ 14 మరియు 23 వార్డులలో పొద్దున 8 గంటల నుంచే ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గడపకు వెళ్ళడం జరిగింది. మరి ప్రతి గడపకు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటు వేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఓటరి మహాశయులను అభ్యర్థించినప్పుడు వారి నుంచి విశేష స్పందన మాకు లభిస్తూ ఉన్నది. వాళ్ళు సంతోషంతో చెప్తా ఉన్నారు, అన్నా తప్పకుండా చేతి గుర్తుకే ఓటేస్తాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు, స్పీకర్ గారు అయినటువంటి వారి నాయకత్వాన్ని కూడా తప్పకుండా బలపరుస్తాం, తప్పకుండా చేతి గుర్తుకే ఓటేస్తాం, రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా మొన్న కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఈ ప్రాంతం నుంచి భారీ మెజార్టీ ఇచ్చినందుకు వారందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ఓటరు మహాశయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ పార్లమెంట్ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎలక్షన్స్, దేశం యొక్క రాజకీయ పరిస్థితిని, దేశం యొక్క ఆర్థిక పరిస్థితులను దశ దిశ నిర్దేశం చేసే ఎన్నికలు ఈ పార్లమెంట్ ఎన్నికలు. కాబట్టి మరి 14వ వార్డు ప్రజలు, 23వ వార్డు ప్రజలు అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటేయాలి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి, గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే తోక ముడిచేసింది. వాళ్ళంతా కూడా ప్రజల్లో కనిపించే పరిస్థితి లేదు. వాళ్ళకు అర్థమైపోయింది, ప్రజలు ఇప్పుడు మా పక్షాన లేరు, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు, కాబట్టి మనం తోక ముడుచుకొని పారిపోవడం బెటర్ అని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ అందరైతే మరి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇక ఉన్నది ఇప్పుడిప్పుడే మన ప్రాంతంలో కొద్దిగా గొప్ప స్ట్రాంగ్ అవుతున్నది బీజేపీ. మరి బీజేపీ పార్టీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అభ్యర్థిగా ఉండడం జరిగింది, ఉన్నారు, వారు పోటీ పడతా ఉన్నారు. మరి కొండా విశ్వేశ్వరరెడ్డి సంగతి ప్రజలందరికీ బాగా తెలుసో తెలియదో కానీ మరి గతంలో ఆయన ఇక్కడ నుంచే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. మరి అప్పుడు కూడా నేను టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాను, వారికి దగ్గరగా ఉండి నేను పనిచేయడం జరిగింది. మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి మనిషి ఆయన ఎట్లాంటి వ్యక్తి అని అంటే ఆయన ఎవరికి కూడా సహాయం చేయడు. ఎవరైనా ఇంటికి పోతే ఎందుకు వచ్చారు మీరు, మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా అని అడుగుతాడు. కనీసం మనం వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి ఇంటికి పోతే కూడా మెడలు బట్టి బయటికి దొబ్బి, ఎందుకు వచ్చావు నువ్వు, ఎట్లా వస్తావు నువ్వు మా ఇంటికి, నా ఇంటి లోపలికి ఎట్లా వస్తావు, నా అపాయింట్మెంట్ ఉండాలి కదా, నా అపాయింట్మెంట్ తీసుకున్నావా, నా అపాయింట్మెంట్ తీసుకోకుండా నువ్వు ఎట్లా వస్తావు అని చెప్పి ఎన్నోసార్లు కోపమై ఎన్నోసార్లు ఆయన మెడలు పట్టి బయట దొబ్బినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రజల మీదనే మరి ఆయన ఈ విధంగా చేస్తూ ఉంటే, ఈ విధంగా ఆయన దురాగతాలు చేస్తూ ఉంటే మరి ప్రజలు ఈరోజు ఏ విధంగా ఓటేస్తారని చెప్పి ఈరోజు నేను బీజేపీ నాయకులైనటువంటి ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన మొన్ననే వైట్ మనీ 4,285 కోట్ల రూపాయలు ఆయన మరి వైట్ మనీ చూపించడం జరిగింది ఎలక్షన్ కమిషన్కు. మరి ఆయన దగ్గర పరిస్థితి, ఆయన ఎన్నెన్నో పైసలు ఉండొచ్చు, కానీ పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు ఎన్ని పైసలు ఉంటే ఏం లాభము, మరి కుక్క సంటలో పాలు ఉంటే ఎవరికి లాభం అన్నట్టుగా. అంటే కుక్క సంటలో పాలు ఉంటే ఎన్ని పాలన్నా కూడా అది ఎవరికి పనికొచ్చేటివి కావు. అదేవిధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర కూడా ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఆయన ప్రజాసేవకు పనికిరాడు. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇచ్చేటోడు కాడు, ఒక్కరిని కూడా ఆదుకుంటోడు కాడు. మరి ఆయన ఒక బిజినెస్ మ్యాన్. ఆయన ఎక్కడ చూసినా ఏ విధంగా చూసినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ఏ విధంగా డబ్బులు సంపాదించాలి అనే ఆలోచన ఆయనకు వస్తూ ఉంటుంది. ఆ విధంగానే చేస్తూ ఉంటాడు ఆయన. ఆయన ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది. ఫస్ట్ టైం టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో కలయి తిరిగిండు, బాగా బాగా కలిగి తిరిగి ఇక్కడ ఈ పెండ బాగా దొరుకుతుందని చెప్పి, ఈ ఆవు పెండ, ఎద్దుల పెండ, బర్రెల పెండ బాగా ఈ ప్రాంతంలో దొరుకుతుందని చెప్పి తెలుసుకొని ఇక్కడ గోబర్ గ్యాస్ తయారు చేస్తే బాగుంటుంది, మనకు డబ్బులు పెద్ద మొత్తంలో మనకు లాభం వస్తుందని గోబర్ గ్యాస్ ప్లాంట్ పెట్టిండు ఆయన. గోబర్ గ్యాస్ ప్లాంట్ పెట్టి లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నాడు ఈ విధంగా. ఆ తర్వాత మళ్ళీ బాగా ఇంకా బాగా కలిగి తిరిగి కోట్పల్లి దగ్గరికి పోయిండు. ఆ కోట్పల్లి ప్రాజెక్టు చూసిండు. అరే ఈ నీళ్లు బ్రహ్మాండమైన నీళ్లు ఇక్కడ ఉన్నాయి, ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉన్నది, దీన్ని ఒక పర్యావరణంగా దీన్ని చేయాలి, టూరిజంగా దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆయనకు ఆలోచన వచ్చింది. బయటికి చెప్పడానికేమో ఇక్కడ యువకులందరికీ కూడా ఉపాధి కల్పిస్తాను, ఉద్యోగాలు ఇస్తానని చెప్పి బయటికి చెప్పిండు. తర్వాత లోపల పోయి చూస్తే ఏముందంటే అక్కడ ఇచ్చే ఉద్యోగాలు ఏమో తక్కువ, ఆయనకు ప్రతి నెలకు ఒక 70-80 లక్షల రూపాయలు ఆయనకు లాభం వస్తూ ఉన్నది దాని మీద బోటింగ్ వల్ల. మరి ఈ విధంగా ఆయన బిజినెస్ దారుడు, ఈ విధంగా ఆయన వ్యాపారవేత్త. ప్రతి విషయంలోనూ ఆయన వ్యాపారం చేసుకోవడం, ఇక్కడ డబ్బులన్నీ కూడా సంపాదించుకొని తీసుకొని పోవడమే ఆయన పరిస్థితి. మరి ఇంకో విషయం కూడా చెప్తాం మీకు ఈరోజు. ఒకప్పుడు మీకు అందరూ తెలిసిన విషయమే, టమాటా రేట్లు బాగా తగ్గిపోయినాయి. టమాటా రేట్లు బాగా తగ్గిపోతే మన రైతులందరూ కూడా తీసుకుపోయి అసెంబ్లీ ముందర మొత్తం టమాటాలు పోసేసారు. ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మాకు టమాటాకు సరైన రేటు గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి టమాటాలన్నీ తీసుకుపోయి ఆడ పోస్తే ఆయనకు ఆలోచన వచ్చేసింది. మళ్ళీ ఈ పారవేసిన టమాటాలతోని ఏ విధంగా మనం వ్యాపారం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆయన ఏం చేసిండంటే రైతులందరి దగ్గరికి పోయి టమాటాలు మేమే కొంటాం, మీరందరూ అట్లా పడేయకండి, తక్కువ ధరకు అంటే మాకు అక్కడ మీకు రూపాయి పోతే మేము 2 రూపాయలు కొంటామని చెప్పి ఆ విధంగా వ్యాపారం చేసుకొని ఆయన టమాటా సాస్ తయారు చేస్తున్నాడు. ఇప్పుడు టమాటా సాస్ తయారు చేసి ఈ హోటళ్ళకు, రెస్టారెంట్లకు అందరు కూడా సప్లై చేస్తున్నాడు. ఈ విధంగా ఆయన ప్రతి విషయంలోనూ ఆయన వ్యాపారవేత్తనే తప్ప ఎక్కడ కూడా ఆయన ఎవరికి కూడా ప్రజలకు సహకరించిన వాడు కాదు, ప్రజాసేవ చేసిన వాడు కాదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఇంకోవైపు మా క్యాండిడేట్ డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు, మరి ఆయన చాలాసార్లు చెప్తాడు, ప్రజాసేవ అంటే నాకు ఇష్టం, నాకు ఎన్నో డబ్బులు నా దగ్గర ఉన్నాయి, నేను సంపాదించుకున్నా, కానీ నాకు ఎప్పుడు కూడా ఇంత హ్యాపీనెస్ లేదు, ఇంత సంతోషం లేదు. ఈరోజు ప్రజాసేవలోకి వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ప్రజాసేవ చేస్తాను, నా జీవితమే ప్రజాసేవకు అంకితం అని చెప్పి ఆయన చాలాసార్లు కూడా చెప్పినటువంటి సందర్భం. మరి ఎన్నోసార్లు చాలామందికి ఆయన రకరకాలుగా ఆయన సహాయం చేసినాడు. ఒక రైతు ఎద్దు లేకుంటే తనే ఒక ఎద్దులాగా కాడిమాకు పెట్టుకొని దుమ్ముతా ఉంటే టీవీలో న్యూస్లో చూసి వాళ్ళకి ఎద్దిప్పించిండు. మరి అప్పుడు కరోనా టైంలో చాలామందికి మొత్తం వాళ్ళ పరిస్థితి బాగలేక చనిపోయే పరిస్థితులలో ఉంటే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్లో జాయిన్ చేసి మరి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ డబ్బులు కూడా కట్టినటువంటి పరిస్థితి రంజిత్ రెడ్డి గారి పరిస్థితి. మరి అదేవిధంగా కొందరికైతే ఆ కరోనా టైంలో ఆన్లైన్లో క్లాసులు నడుస్తూ ఉండే, కొందరికి స్మార్ట్ ఫోన్లు లేకుంటుండే, లేకపోతే స్మార్ట్ టీవీలు లేకుంటుండే. మరి వాళ్ళందరికీ కూడా స్మార్ట్ టీవీలు ఇప్పించి, స్మార్ట్ ఫోన్లు ఇప్పించి మరి ఈ విధంగా ప్రజాసేవ చేసిన వాడు మన డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు. మరి కాబట్టి ప్రజలారా, మరి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఎక్కడో కూర్చున్నటువంటి మోడీ గురించి మనం ఈరోజు బీజేపీ పార్టీకి పువ్వు గుర్తుకు ఓటేస్తే మనం అంతా కూడా పరేషాన్ అయిపోతాం. స్థానికంగా సుధాకర్ రెడ్డి నేనున్నా, నేను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుని, నేను 24 గంటలు కూడా మీకు సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నా. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. మరి వారందరి నాయకత్వాన్ని మనం బలపరిస్తే పెద్ద ఎత్తున మనకు ఫండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజా సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మన జిల్లా నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి వారి నాయకత్వాన్ని బలపరిస్తే తప్పకుండా ఇక్కడ నుండి ప్రజలందరూ కూడా నా నాయకత్వాన్ని బలపరచురని సంతోషపడి మరి పెద్ద ఎత్తున ఆయన ఫండ్స్ తీసుకొని వచ్చి మన ప్రాంతాన్నంతా కూడా పెద్ద ఎత్తున శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్న మిత్రులారా, మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేయండి, గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచండి. అదేవిధంగా యనమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. తప్పకుండా చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి. Thank you.